Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు.
ఈ భాగములో 17వ అధ్యాయమైన కలల గురించి తెలుసుకుందాం.
ఎప్పుడైనా మిమ్మల్ని పట్టుకొని రాత్రి ఒక భయంకరమైన అనుభవం కలిగిందండి నాకు. ఓ కల వచ్చింది. ఒంటి మీద ఒక నూలు పోగైనా ధరించకుండా నేను రోడ్డు మీద నడుస్తున్నానట. సిగ్గుతో చితికిపోయాననుకోండి అని తమ గోడును ఎవరో ఒకరు మీతో చెప్పుకునే ఉంటారు. ఇలాంటి అనుభవాలు అనేక పద్ధతుల్లో మనలో చాలా మందికి కలిగి ఉండవచ్చు. ఒక వ్యక్తికి ఒక కల రావచ్చు. చక్కగా డ్రెస్ వేసుకుని ఓ గదిలో కూర్చున్న జనం మధ్యలోకి ఉన్నట్లుండి తాను బట్టలు వేసుకోకుండా నిలబడి ఉన్నట్టు. లేదా మీకే ఇలాంటి కల రావచ్చు. ఎవ్వరూ ఊహించలేని పద్ధతిలో మీరు డ్రెస్ వేసుకునో లేక అసలు బట్టలు వేసుకోకుండానో ఏ వీధి చివర్లో నిలబడి ఉన్నట్లు. నిజానికి ఇలాంటి కలలు నిజమైన ఓ సూక్ష్మ శరీర యానానికి సంబంధించిన ఓ అనుభవంలోని ఓ అంశం కావచ్చు. సూక్ష్మ శరీరయానాలు చేస్తున్న అనేక మంది పొందిన అనుభవాల గురించి మాకు తెలుసు. ఈ పాఠం అలాంటి సంఘటనలను గురించి చెప్పుకుని నవ్వుకోవడానికి కోసం మాత్రం కాదు. అయితే అలాంటి సంఘటనలు కూడా ఒక సామాన్యమైన సూక్ష్మ శరీర యానపు అనుభవంగా మీకు అర్థమయ్యేటట్లు చేయడానికే ఈ పాఠం ఉద్దేశించబడి తయారు చేయబడింది. ఈ పాఠాన్ని మనం కలలు అనే విషయం కోసం కేటాయించుకుందాం. ఎందుచేతనంటే మనలో ప్రతి ఒక్కరికి రకరకాలైన కలలు వస్తూ ఉంటాయి. ప్రాచీన కాలం నుంచి రకరకాల అభిప్రాయాలు మనకి ఏర్పడి ఉన్నాయి. కొన్ని కలలు శుభాలను సూచిస్తాయని, మరికొన్ని అశుభాన్ని మనకు తెలియజేస్తాయని కలల గురించి అనేక అనేక అభిప్రాయాలు ఉన్నాయి. మన అదృష్టాన్ని కూడా కలల ద్వారా మనం తెలుసుకోగలమని కొందరు ప్రచారాలు చేస్తూ ఉంటారు. మీకు తెలుసా? నిద్రించేప్పుడు సావకాశంగా ఉన్న మనసు చేసే ఆలోచనల్లోని కొన్ని ముక్కలు మనకి కలలలాగా వస్తాయని మరికొందరు అనుకుంటూ ఉంటారు. ఈ అభిప్రాయాలన్నీ సరి అయినవి కానే కావు. ఇక మనం ఈ కలల వ్యాపారానికి వద్దాం. ఇదివరకు పాఠాల్లో నేర్చుకున్నట్లు కనీసం 2 శరీరాలతో మనం నిర్మించబడి ఉన్నాం. ప్రస్తుతము మనం 2 శరీరాల గురించే చర్చించుకుంటున్నాం. ఇవి స్థూల, సూక్ష్మ శరీరాలు. ఇవి కాక ఇంకా చాలా శరీరాలు మనకు ఉన్నాయి. మనం నిద్రపోతున్నప్పుడు మన స్థూల దేహంలో నుంచి సూక్ష్మ శరీరం నెమ్మది నెమ్మదిగా వేరే బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అది వేరైనప్పుడు నిజంగానే మన మనస్సు శరీరం నుంచి వేరవుతుంది. భౌతిక శరీరం ఒక యంత్రాగారంలాగా ఉంటుంది. కానీ నడిపించేవాడు మాత్రం ఉన్నాడన్నమాట. అంటే ఓ రేడియో స్టేషన్లో అన్ని యంత్రాలు పనిచేస్తున్నప్పటికీ అనౌన్సర్ అంటే వ్యాఖ్యాత బయటికి వెళ్లి తిరిగి రాకపోతే ఏ శబ్దాలు ప్రసారం కాకుండా ఉన్నట్లు. స్థూల శరీరానికి కొంత ఎత్తులో గాలిలో ఊగుతూ సూక్ష్మ శరీరం కొంతసేపు తాను ఏం చేయాలో, ఎక్కడికి వెళ్లాలో నిర్ణయం తీసుకోవడానికని ఆగుతుంది. ఈ నిర్ణయం జరగగానే సూక్ష్మ శరీరం కాళ్లు నేలవైపు మొగ్గేలా వాలి బహుశా పరుపు చివర్లో నిలబడవచ్చు.
తరువాత ఒక కొమ్మ మీద నుంచి ఒక పిట్ట రివ్వున లేచి వెళ్లిపోయినట్లుగా ఈ సూక్ష్మ శరీరం సిల్వర్ కార్డు చివర్లో ఉంటూ ఎటో వెళ్ళిపోతుంది. చాలా మందికి, ప్రత్యేకించి పాశ్చాత్యులకు, సూక్ష్మ శరీరయానం గురించి ఎటువంటి పరిజ్ఞానమూ లేదు. తాము నిజంగా చేసిన యాత్ర గురించి కూడా వాళ్ళకి ఎటువంటి జ్ఞప్తి ఉండదు. కానీ ఒక్కొక్కసారి నిద్ర నుంచి లేవగానే నాకు ఫలానా ఆయన కనిపించాడు, మనిషి చాలా బాగున్నాళ్లే అని చెబుతూ ఉండవచ్చు. నిజానికి ఆ ఫలానా మనిషి దగ్గరకు ఆ వ్యక్తి సూక్ష్మ శరీరంతో వెళ్లి చూసి వచ్చి ఉంటాడు. అనేక మంది వ్యక్తుల వద్దకు రకరకాల వైవిధ్యం ఉన్న ప్రదేశాలకే సూక్ష్మ శరీరయానం జరగడం అత్యంత సహజంగానూ అత్యంత సులువైనదిగానూ ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఏదో కారణం వల్ల మనం ఎప్పుడూ ఒకే చోటకి వెళ్లేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటాం. పోలీసులు ఏం చెప్తారంటే నేరస్తులు విధిగా తాము నేరం చేసిన చోటకే తిరిగి వస్తారని. మన స్నేహితుల వద్దకి మనం సూక్ష్మదేహాలతో వెళ్లడంలో ఆశ్చర్యమేముంది? మనం అందరము ప్రతి రాత్రి స్థూల శరీరాలను వదిలిపెడుతూనే ఉన్నాం, సూక్ష్మ శరీరయానాలు చేస్తూనే ఉన్నాం. ప్రయాణం ఉంటే మనం ఎక్కడికో ఒక చోటికి వెళ్లాల్సిందే కదా. ఈ సూక్ష్మ శరీరయానం గురించిన పూర్తి జ్ఞానం కలిగే వరకు మనిషి తనకు తెలిసిన బాగా పరిచయం ఉన్న ప్రదేశాలకే మళ్లీ మళ్లీ వెళ్లి తిరిగి వస్తుంటాడు. సూక్ష్మ శరీరయానం గురించి ఏమీ తెలియని ఒక వ్యక్తి తనకు బాగా ఇష్టంగా ఉన్న ఒక దుకాణానికి వెళ్లాలని అనుకుని సూక్ష్మ శరీరయానంలో నిజంగానే ఆ మనిషి వద్దకు ఆ ప్రదేశానికో వెళ్ళి మళ్లీ తిరిగి వచ్చి నిద్రలేచిన తరువాత ఆ వ్యక్తో ప్రదేశమో గుర్తొచ్చి, ఒకవేళ గుర్తొస్తూ తనకు ఒక కల వచ్చింది అనుకుంటూ ఉంటాడు. మీరు ఎందుకు కలలు కంటారో తెలుసా? మనందరికీ సత్యంలోకి చేసే ఈ ప్రయాణాల అనుభవాలు ఉన్నాయి. ఏరోప్లేన్లో ఇంగ్లండ్ నుంచి న్యూయార్క్ వరకు చేసే ప్రయాణం ఎంత నిజమో ఈ సూక్ష్మ శరీర యానాలు కూడా అంతే సత్యాలు. ఏడెన్ నుంచి ఆఫ్రికా వరకు చేసిన ప్రయాణంలాగా ఈ సూక్ష్మ శరీర యానం కూడా నిజమే అయినా ఈ కలలను మనం నిజాలుగా నమ్మం. కలల గురించి తెలుసుకునే ముందు ఇది వినండి. 60లో ఇప్పటి ఇస్తాంబుల్ అయినటువంటి కాన్స్టాంటినోపుల్ నగరంలో చర్చి లీడర్ల సమావేశం జరిగింది. క్రైస్తవ మతంలో ఉండాల్సిన అంశాల క్రోడీకరణలను ఆ సమావేశంలో స్థిరపరిచారు. గొప్ప గొప్ప గురువుల మాటల్ని వక్రీభవనం చేసేశారు. కొన్ని గొప్ప సత్యాలను తొక్కిపారేశారు. మనసుకు కష్టం కలిగించే ఇంకా అనేక వ్యాఖ్యానాలను మేము చేయగలం. ఈ జ్ఞానాన్ని మేము ఆకాశిక్ రికార్డుల సందర్శన, పఠనం వల్ల గ్రహించగలిగాం. ఈ గ్రంథపు ఉద్దేశము చదువరులకు తాము గమనించిన సత్యాలను తాము స్వయంగా తెలుసుకునేటట్లు సహాయం చేయడమే తప్ప వాళ్ళ నమ్మకాలు, విశ్వాసాలు అనే పాదాల మీద ఆ నేలను తొక్కి బాధించడం మాత్రం కాదు.
మనము చేస్తున్న ఈ చర్చ ఉద్దేశం చాలా కాలం నుంచి పాశ్చాత్యులకు సూక్ష్మ శరీరయానం లాంటి అంశాలను ఈ క్రోడీకరింపబడ్డ మతం ఏమీ నేర్పలేదని స్పష్టం చేయడమే. ఎందుకంటే ఇలాంటి అంశాలు కొన్ని ఆ క్రోడీకరణలో ఎక్కడా ఇమిడి ఉండలేవు కనుక. ఇంకా చెప్పాలంటే పశ్చిమ దేశాల్లో చాలామంది ప్రకృతి దేవతల్ని కూడా నమ్మరు. చిన్నపిల్లలు తాము వాళ్లను చూశామని, వాళ్లతో మాట్లాడామని చెబితే ఈ పెద్దవాళ్లు వాళ్ల మాటలు నమ్మరు, ఎగతాళి కూడా చేస్తూ ఉంటారు. అలాంటి పెద్దల కన్నా ఈ విషయంలో పిల్లలే తెలివైన వాళ్ళు. ఇంతెందుకు, క్రైస్తవుల పరిశుద్ధ గ్రంథంలో కూడా చిన్నారులుగా తయారైతే తప్ప మీరు స్వర్గ సామ్రాజ్యంలోనికి అడుగు పెట్టలేరు అనే మాటను మీరు స్పష్టంగా గుర్తించవచ్చు. ఇదే మాటను పెద్దల నమ్మకాల ప్రభావం తమ మీద పడని చిన్నారుల నిర్మలమైన నమ్మకం లాంటి విశ్వాసమే మీకు ఉంటే మీరు ఎక్కడికైనా ఏ సమయంలోనైనా వెళ్ళగలరు, ఏదైనా చూడగలరు అని మనం మరో విధంగా చెప్పుకోవచ్చు. పెద్దల ఎగతాళికి, కోపానికి గురి అయిన పిల్లలు తాము చూసిన సత్యాల్ని దాచిపెట్టేసే మార్గాలను నేర్చుకుంటారు. వాళ్లకున్న శక్తుల్ని దాచిపెట్టుకునేందుకు వాళ్ళు చేసే ప్రయత్నాల వల్ల ప్రకృతి దేవతలను చూసే శక్తిని వాళ్ళు కోల్పోతారు. సరిగ్గా ఇలాంటి పరిస్థితే కలల విషయంలో కూడా జరుగుతుంది. తమ స్థూల శరీరం నిద్రిస్తున్న సమయంలో మనుషులకు కొన్ని అనుభవాలు కలుగుతున్నాయి. సూక్ష్మ శరీరాలు ఎప్పుడూ నిద్రపోనే పోవు. సూక్ష్మ శరీరం స్థూల శరీరంలోకి తిరిగి రాగానే వాటి రెండిటి మధ్య ఓ ఘర్షణ జరుగుతుంది. సూక్ష్మ శరీరానికి సత్యం తెలిసి ఉంటుంది. స్థూల శరీరం తన బాల్యం నుంచి యవ్వనం దాకా చేసిన అవివేకపు ఆలోచనల అభ్యాసం ద్వారా మొద్దుబారిపోయి మలినమైపోయి ఉంటుంది. ఈ అభిప్రాయాలతో బిగుసుకుపోయి ఉన్న పెద్దలు సత్యాన్ని దర్శించలేరు. అందువల్ల ఈ యుద్ధం తప్పదు. బయటకు వెళ్ళి ఎన్నో పనులు చేసి, ఎన్నో అనుభవాలు పొంది, ఎన్నో విషయాలను వస్తువులను చూసి పరిశీలించి తిరిగి వచ్చిన సూక్ష్మ శరీరం చెబుతున్న విషయాలను స్థూల శరీరం అసలు నమ్మదు. ఎందుకంటే పాశ్చాత్యులు చిన్నప్పటి నుంచి ఏం నేర్పుతారంటే, తమ రెండు చేతులతోనూ పట్టుకొని చీల్చి ముక్కలు ముక్కలు చేసి ఎలా పనిచేస్తుందో తెలుసుకోగలిగిన విషయాలను గురించి మాత్రమే మానవులు నమ్మాలి, మిగిలిన విషయాలను నమ్మకూడదు అని నేర్పుతారు. పాశ్చాత్యులకు అనేక రుజువులు, ఇంకా కొన్ని రుజువులు, మరికొన్ని రుజువులు కావాలి. వాళ్ళు నిజానికి తాము సంపాదిస్తున్న రుజువులను కూడా తప్పులుగా రుజువు చేస్తూ ఉంటారు. ఈ విధంగా స్థూల శరీరానికి సూక్ష్మ శరీరానికి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ సమరం తరువాత ఓ హేతుబద్ధమైన విషయ పరిజ్ఞానం ఏర్పడి తీరాలి. స్థూల శరీరం నమ్మేందుకు వీలుగా ఇప్పుడు మనం గమనిస్తున్న ఈ కలలు అనే విషయాలు ఇలా స్థూల సూక్ష్మ శరీరాల సమరం నుంచి జన్మించిన హేతుబద్ధ శకలాలే.
ఈ విషయం గురించి మరోసారి పరిశీలన చేద్దాం. సూక్ష్మ శరీరయానాన్ని చేస్తున్నప్పుడు మనకు అనేక అసాధారణ అనుభవాలు కలగవచ్చు. మనం నిద్ర నుంచి లేవగానే మనకు ఈ అనుభవాలన్నీ స్పష్టంగా గుర్తు రావాలని మన సూక్ష్మ శరీరం అనుకుంటుంది. అయితే ఈ అనుభవాలను నమ్మే ప్రయత్నం స్థూల శరీరం చెయ్యలేని విధంగా తయారైపోయి ఉండడం వల్ల సూక్ష్మ స్థూల శరీరాల మధ్య విరోధం నెలకొని ఉంటుంది. ఈ యుద్ధం పూర్తయిన తరువాత అనూహ్యంగా వక్రీభవనం చెందిన లేక గుర్తుపట్టడానికి వీల్లేనంతగా మారిపోయిన దృశ్యాల పరంపర ఒకటి తయారవుతుంది. ఇవే మన చేతనావస్థలోని మనసుల్లోకి వచ్చి మనోనేత్రం ముందు దర్శనమిస్తాయి. ఇవి సంభవాలుగా అనిపిస్తాయి. స్థూల లోకాల్లోని ప్రకృతికి విరుద్ధంగా సూక్ష్మలోకాల్లో ఏదైనా జరిగితే వెంటనే ఘర్షణ ప్రారంభమవుతుంది. అభూత కల్పనలు ప్రారంభమవుతాయి. మనకు పీడకలలు గాని అత్యంత అసాధారణ సంఘటనలు గాని మన ఊహలోనికి వస్తాయి. సూక్ష్మ స్థితిలో ఎవరైనా గాల్లో లెగవగలరు, తేలిపోతూ పైకి వెళ్ళగలరు, ఎక్కడికైనా ప్రయాణం చేయగలరు, ఎవరినైనా చూడగలరు, ఏ దేశంలోని ఏ ప్రదేశానికైనా వెళ్ళగలరు. భౌతికంగా ప్రపంచంలోని ఒక చోటు నుంచి మరొక చోటుకు ఒక్క క్షణంలో ప్రయాణాన్ని పూర్తి చేయడం సాధ్యం కాదు. కనీసం తమ ఇంటి పైకప్పు అంత ఎత్తు కూడా ఎగరడం అసాధ్యం. కాబట్టి మేము మళ్ళీ ఏం చెబుతున్నామంటే, అవిరామంగా జరుగుతున్న ఈ స్థూల సూక్ష్మదేహాల పోరాటంలో నుంచి కొన్ని అభూత కల్పనల చిత్రీకరణ జరుగుతుంది. సూక్ష్మ శరీర యానానికి వక్రభాష్యం చెబుతున్న ఈ చిత్రాలు సూక్ష్మలోకాల నుంచి మనకు అందవలసిన లాభాలను మన అందుబాటులోనికి రానియకుండా అడ్డం పడుతున్నాయి. మనకు ఏమాత్రమూ అర్థం కాని కలలు తయారవుతున్నాయి. మనకు ఈ లోకంలో చెత్తగా అనిపించే అనేక విషయాలు సూక్ష్మలోకాల్లో ప్రతి చోట మనకు దర్శనమిస్తాయి. మనం మొదట చర్చించిన నూలు పోగు కూడా ధరించకుండా రోడ్డు మీద మనం నిలబడి ఉన్నట్లు వచ్చిన కల విషయానికి మళ్లీ వద్దాం. ఇలాంటి కలలు మనలో చాలా మందికి వచ్చి ఉంటాయి. వచ్చి మనకెంతో ఇబ్బందిని కలిగిస్తాయి. కలల్లో మనం సిగ్గుపడే విధంగా ఇవి జరుగుతాయి. కానీ ఇవి కలలు కానే కావు. సూక్ష్మ శరీరంతో ప్రయాణం చేసేటప్పుడు సూక్ష్మలోకాలకు తగిన విధంగా బట్టలు వేసుకోవాలి అన్న ఆలోచన మనకు అసలు ఉండదు కనుక ఇలాంటి పరిస్థితి మనకు వస్తుంది. సూక్ష్మ శరీరానికి తగిన దుస్తుల్ని మనుషులు ఊహించలేకపోతే సూక్ష్మ శరీర యానంలో మనకి నగ్నంగా తిరుగుతున్న సూక్ష్మ శరీరదారులే ఒక గొప్ప విషయం. అంత గొప్ప విషయం జరుగుతున్నప్పుడు ఇతర స్వల్ప విషయాల గురించి ఆలోచన వచ్చే అవకాశమే లేదు.
ధన్యవాదాలు మాస్టర్స్. 17వ అధ్యాయమైన కలలలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.